చలో వరంగల్ సభ బీఆర్ఎస్ the ఎలా ఉండబోతుంది?
ఒకటన్నా, అసలు సభ స్టార్ట్ కాకముందే ఒక్కొక్కరికి బద్దలు భాషింగాలు అవుతున్నాయి.
ఆ,
సభ మొత్తం గ్రాఫిక్ అని ఇప్పుడే ఇంకా అది స్టార్టే కాలేదు. సభకు ముందుగా గ్రీన్ ప్యాడ్, గ్రీన్ మ్యాట్స్ ఎందుకు వేశారు, ఇదంతా గ్రాఫిక్ అది అని ముందుగా పుకార్లు చెప్తున్నారు.
ఆ,
అంటే ఒక్కొక్కరికి ఎంత పాయింట్లు తడిసిపోతున్నాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
ఆ,
ఇప్పుడు ఒక్కొక్కడికి మామూలుగా లేదండి. ఒక్కొక్కరికి ఇప్పుడు ఉన్న ఈ 10 మంది పార్టీ మారిన 10 మంది కూడా ఒక్కొక్కడికి ఉచ్చబడుతుంది.
ఆ,
అదే విధంగా ఇప్పుడు మిగతా పార్టీలకు కూడా, అధికార పార్టీ కానీ ఇంకా ఇతర పార్టీలకు కూడా ఒక్కొక్కరికి ఇప్పుడు కేసీఆర్ సభ అంటేనే వెన్నులో వణుకు పుడుతుందండి. ఇప్పుడు అందరు కూడా యావత్ తెలంగాణ కాకుండా దేశం మొత్తం కూడా కేసీఆర్ గారి స్పీచ్ కోసం వెయిట్ చేస్తుంది.
ఆ. అంటే మొన్న అసెంబ్లీలో మాట్లాడలేదు కదా, ఇక్కడ మాట్లాడతాడంటారా? ఏం మాట్లాడతాడో కొద్దిగా చెప్పొచ్చు.
కార్యకర్తలకు ఏం ధైర్యం ఇవ్వబోతున్నారు?
ఒకటండి, ఇది వాస్తవానికి కరెక్ట్ చెప్పారు. ఇది మెయిన్ గా జరిగేది మీరు అన్నట్టు అసెంబ్లీలో మాట్లాడాల్సిన విషయం కాదు, ఇది పార్టీ విషయం. పార్టీ ఇప్పుడు 25 సంవత్సరాలు పూర్తి అయినప్పటి నుంచి ఇప్పుడు దీన్ని రథోత్సవ సభగా చేసుకుంటున్నారు, జరుపుతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున జరుపుతున్నారు.
రజతోత్సవాలు
1200 ఎకరాలలో పెద్ద భారీ ఎత్తున పార్కింగ్ కూడా 200 నుండి 300 ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అన్ని సౌకర్యాలను కూడా మెడికల్స్ కానీ అన్ని విధాలుగా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా సభ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎందుకని వరంగల్ని కేసీఆర్ ఎంచుకున్నారు?
కాపీరైట్ వస్తుందా?
ఎందుకంటే ఉద్యమ సమయంలో కూడా వరంగల్లోనే ఫస్ట్ సారి పెద్ద భారీ ఎత్తున మహాసభ నిర్వహించడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున జనం వచ్చారు, చాలా సక్సెస్ఫుల్ అయింది. సో అల్టిమేట్ గా అదొక ఒక ఒక మంచి అంటే ఇప్పుడు చాలా వరకు మీరు చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలు కూడా అన్ని టిఆర్ఎస్ పార్టీ నుండి కాపీ కొట్టినాయి. మీరు ప్రతి చూడండి, ఇప్పుడు రైతు బంధుది రైతు భరోసా అని చేశారు. అన్ని పేర్లు మార్చడం తప్పించి అన్ని యాజ్ టీజ్ గా ఇస్తున్నారు తప్పించి కొత్తగా ఏం చేసింది కూడా లేదు. ఇప్పుడు ఇదొకటే కాకుండా ఇప్పుడు ప్రగతి భవన్ పేర్లు మారవడం జరిగింది, అనేక విధంగా తెలుగు తల్లి విగ్రహం మారవడం జరిగింది, టిఎస్ ను టీజీగా మారవడం జరిగింది. అనేక రకాల పేర్లు మార్చి ప్రజలను గందరగోళంలో గురి చేస్తున్నారు తప్పించి యాజ్ టీజ్ గా కేసీఆర్ గారు చేసిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు.
ఆయన 25 సంవత్సరాలు కష్టపడ్డ కష్టానికి ఫలితం ఏందనేది మీకు తెలిసిందే ఉంది. ఆయన కష్టాల గురించి కొద్దిగా చెప్తారా?
ఒకటండి, కష్టాల గురించి చాలా మంది కూడా అంటున్నారు కేసీఆర్ తోటి ఏమైంది, కేసీఆర్ ఒకటి చేయబట్టి తెలంగాణ వచ్చిందని. అలాంటి నా లుచ్చా నా కొడుకులకు ఒకటి చెప్తున్నామండి. ఈ రోజు కేసీఆర్ అనే పార్టీ, ఆయన బిఆర్ అనే టిఆర్ఎస్ పార్టీ అప్పుడు గతంలో టిఆర్ఎస్ పార్టీగా ఉన్న అప్పుడు సందర్భంలో ఏదైనా ఒక పార్టీ ఉంటేనే దాన్ని బిల్లు అసెంబ్లీలో మనం పార్లమెంట్ లో పాస్ చేయగలుగుతాం. అంటే ఎంత సాహసం చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశారు, జగన్ గారికి లెటర్ రాశారు, అనేక విధాలుగా సోనియా గాంధీ తోటి పార్టీలో విలీనం చేస్తా అని చెప్పడం జరిగింది. అనేక విధాలుగా అనేక మందిని ఒప్పించి విజయశాంతిని గారి అప్పుడు వాళ్ళ పార్టీని విలీనం చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే, ఇప్పుడు రజతోత్సవాలు టిఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా, టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టి బీఆర్ఎస్ పార్టీకి పెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది, అసలు దేనికి చేస్తున్నారు మీరు రజతోత్సవాలు అని చాలా
ఎదవలందరూ తెలివి తక్కువ బుర్రలేని ఎదవలందరూ ఈ రోజులల్లో ఎమ్మెల్యేలు మంత్రులే ఇట్లా మాట్లాడుతారు. తెలివి తక్కువ ఎదవలు కాంగ్రెస్ పార్టీ పేరు ఎన్నిసార్లు మార్చిరండి? 12 సార్లు కాంగ్రెస్ పార్టీ పేరు మార్చిర్రు. బీజేపీ పార్టీ పేరు ఎన్నిసార్లు మార్చిందండి? ఒకటేసారి కాకుండా ఒక్కొక్క పార్టీ 5-6 సార్లు వాళ్ళ పార్టీ పేరు మార్చుకున్నారు. అది సోగిలేదండి ఫస్ట్ వాళ్ళకు. అంటే సోగి తెచ్చుకొని మాట్లాడితే ఇప్పటికైనా నాయకునికి విలువ ఉంటది. విలువ లేకుండా మాట్లాడితే దానికి ఎవడు ఏం చేయలేడమండి. ఎందుకంటే ఇప్పుడు అనేక రకాలుగా ఇప్పుడు ఒకసారి కాంగ్రెస్ పార్టీ చూసినట్టయితే మనం నాగలు గుర్తు పెట్టారు, ఇంకోసారి ఇంకో గుర్తు, అనేక రకాల గుర్తులు మార్చి కాంగ్రెస్ పార్టీలో ఇంకా 2-3 రకాలు ఉన్నాయి. యూత్ కాంగ్రెస్ అట, ఇంకో కాంగ్రెస్, అనేక రకాలుగా వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఒక్క పేరు మారిస్తే ఇంత కడుపు మంట ఎందుకండి?
బీఆర్ఎస్ పార్టీలా ఇప్పుడు సార్ ఉన్నాడు కదా, మరి నిన్న మొన్న అసలు ప్రతిపక్షం నుండి ఏమి అసలు క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు ఏమన్నా క్వశ్చన్ చేస్తాడంటారా సభల?
మా సారు ప్రత్యేకంగా స్పెషల్లీ చెప్పడం జరిగింది, ఈ కాంగ్రెస్ పార్టీకి సంవత్సర కాలం గడువు ఇద్దాం, వీళ్ళ పరిపాలన చూసిన తర్వాతనే మాట్లాడదామని పదే పదే చెప్పడం జరిగింది.
ఆ, ఆ, ఆ,
ఇంకా మీ సార్ రాలేదు అసెంబ్లీకి, అటు రాలేదు ఇటు రాలేదు. అరే ఎర్రి గొర్రెలారా, సింహం ఒకటేసారి వస్తది, వచ్చిందంటే ఏ గొర్రె బతకది పక్క.
అంతేనా? Okay, done, thank you.